దోస్తులు, మేమైతే రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరినాము. వికారాబాద్ వ్యూ అయితే ఇక్కడ మస్తు అనిపించింది. ఇక్కడ స్టే చేసి అయితే ఇక్కడ చూస్తున్నాము. గ్రీనరీ అయితే వేరే లెవెల్.
అనంతగిరి గ్రీనరీ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది దోస్తులు. మీరు మాత్రం కంపల్సరీ అయితే విజిట్ చేయండి టెంపుల్. ఈ అనంతగిరి హిల్స్ లోపలనే ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది మనకు. మొత్తానికి అయితే రామలింగేశ్వర స్వామి టెంపుల్ కి అయితే చేరుకున్నాం మనము. ఇదే టెంపుల్ కమాన్ అయితే దీని నుంచి అయితే లోపలికి వెళ్ళిపోవాలి మనము.
అయితే వచ్చేసాము.
టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ కు డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్, వికారాబాద్ కు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉన్న దోస్తులు. హండ్రెడ్ మీటర్స్ అయితే లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మాత్రం పోయిన దడవే మాకైతే ఇటువంటి చిన్న చిన్న విగ్రహాలు, పంచవృక్షాలు అనేది కనిపించినాయి. పోతూ పోతే అయితే ఈ లింగం అయితే మాకు దర్శనం ఇచ్చింది. ఇక్కడైతే దర్శనం చేసుకొని టెంపుల్ లోపలికి అయితే బయలుదేరినాము. టెంపుల్ బయట మాత్రం నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. ఇక మొత్తానికి అయితే కొలను చూద్దామని చెప్పేసి బయలుదేరినాము. ఈ మాట కా మాట ఈ టెంపుల్ అయితే లొకేషన్ సూపర్ అయితే సూపర్ ఉన్నది.
వచ్చి కడుక్కొని వెళ్ళిపోవాలంట.
కాలు చేతులు అయితే కడుక్కొని మొత్తానికి అయితే దర్శనానికి అయితే బయలుదేరినాం. ఈడైతే వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది. కోనేరుల నీళ్ళు అయితే చాలా స్వచ్ఛంగా అయితే ఉన్నాయి. టెంపుల్కి వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ ఇక్కడ కాళ్ళు చేతులు స్నానం చేసేటోళ్ళు స్నానం చేసి అయితే ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే బయలుదేరాలి. పొలంలో అయితే మేమైతే కాళ్ళు చేతులు కడుక్కొని ఇక మొత్తానికి అయితే దర్శనానికి అయితే బయలుదేరినాము. దర్శనం కంప్లీట్ చేసుకొని అన్నదాన ప్రసాదం కాడికి అయితే వెళ్ళిపోయినాము. ఇక్కడ పెట్టేటువంటి అన్నదాన ప్రసాదము అన్నం సాంబార్ అయినా కానీ వేరే లెవెల్ టేస్ట్ అయితే ఉన్నది. మొత్తానికి అయితే అన్న ప్రసాదం తినేసి ఎక్కడ నుంచి అయితే బయట వ్యూ చూద్దామని చెప్పేసి అయితే బయలుదేరినాము. వచ్చిన వెహికల్స్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసి టెంపుల్ లోపలికి అయితే దర్శనానికి అయితే చాలా మంది అయితే వస్తున్నారు. ఎలా రాఖీ పౌర్ణమి కాబట్టి చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. ఈ ఆలయానికి ప్రధాన విశిష్టత ఏంటంటే శివలింగం కింది నుంచి అయితే నీరైతే పుష్కరిణి లోపలికి అయితే వస్తా ఉంటాయి. ఈ విధంగా నీరు రావడం వల్లనే ఈ టెంపుల్ కి అనేది బుగ్గరామేశ్వరంగా పేరు అనేది పడ్డదని చెప్పి స్థల పురాణం అయితే చెప్తా ఉన్నది. ఆలయం దాదాపు ఐదు వందల సంవత్సరాల పురాతనమైంది. వర్షాకాలం కావడంతో అయితే ఇక్కడ వాతావరణం అయితే మస్తు గ్రీనరీ అయితే ఉన్నది. మీకు మాత్రం టైం ఉంటే కంపల్సరీ అయితే ఈ టెంపుల్ అయితే విజిట్ చేయరు దోస్తులు. దానికైతే దర్శనం కంప్లీట్ చేసుకొని అనంతగిరి హిల్స్ అయితే సందర్శించడానికి అయితే పోయినా. ఆ వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు దోస్తులు. ఉంటా మరి.